న్యాయం జరుగుతుంది కదా. ఎప్పుడూ ఒక లిస్టు కొనసాగుతుంది కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తే నేను ఏదో ఎనిమిది మంది మంత్రులను కలుసుకున్నాను, ఇంతమందికి చెప్పానన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ యాంగిల్ అయిందనుకోండి, అట్లాగే ఏ జిల్లాకు ఆ జిల్లా ఎక్కడికక్కడ చేసుకోవాలి, అది లేదు. ఇప్పుడు అందులో లేపాక్షి, బెంగళూరు, హెచ్ఏఎల్ పెడతామని ఇవన్నీ చాలా విన్నాం. ఇప్పుడు నా చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చూసిన కొన్ని రాళ్ళు కూడా ఇప్పటికీ అలాగే ఉంటాయి లక్షల చోట. కాబట్టి మాటలతో పెద్ద ఉపయోగం లేదు, పనులు జరిగితే తప్ప.
అది ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్ అని ఊహిస్తున్నారు.
ఓర్వకల్లా మళ్ళీ కర్నూలులో కూడా ఒక విమానాశ్రయం వస్తుంది అంటున్నారు.
ఇండస్ట్రియల్ హబ్.
కర్నూలు నుంచి విజయవాడ నేరుగా ఇప్పుడు అదే కదా మొన్న ఇప్పుడు అమరావతిలో విమానాశ్రయం, అంతకుముందు మళ్ళీ అక్కడ ఉంది, ఇది అవసరం ఏంటంటారు. ఇవన్నీ ఒక సైంటిఫిక్గా స్టడీ చేసి చేయాలి తప్ప
స్పెసిఫిక్గా ఈరోజు మీటింగ్ పెట్టడానికి ఏమైనా కారణం ఉందా సార్?
ఇవన్నీ మీరు స్పెసిఫిక్గా కనబడకపోతే నేనేం చేయలేను.
లేదు లేదు,
ఇప్పుడు మీడియా స్వేచ్ఛ చాలా స్పెసిఫిక్, అలాగే ఆపరేషన్ కగార్ చాలా స్పెసిఫిక్, అలా కర్నూలులో ఒక కవి ఏదో రాశాడని ఆయన అరెస్ట్ చేయడం చాలా స్పెసిఫిక్. కాబట్టి ఇవన్నీ నేను చాలా స్పెసిఫిక్ వేగంగా నేనేమి ఒక్కటి కూడా చెప్పలేదు.
సార్, రాజధానికి రెండోసారి శంకుస్థాపన చేశారు సార్. ఈ ఆ ప్రాంతంలో పూర్తయ్యే అవకాశం ఉంది.
అవ్వాలి అని కొంతమంది కూడా కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు తీసుకున్న దాన్ని పూర్తి చేయడం కంటే కొత్తగా తీసుకునే దాని మీద ఎక్కువ ఉత్సాహం చూపించడంతో కొన్ని సందేహాలు వస్తున్నాయి. ఆ విషయంలో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా వాస్తవికంగా వ్యవహరించాలి. ఇప్పుడు మళ్ళీ జగన్ గారు వచ్చి ఐదు వందల ఎకరాలు చాలని చెప్పడంతో మళ్ళీ దీని మీదకి ఇది మారుతుంది. సో రాజధాని మీద రాజకీయ రభస జరిగినంతగా వేగంగా నిర్మాణం అయితే కొనసాగడం లేదు, అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ ఉన్న భూమే ఇంతవరకు చేయలేదు, వాళ్ళకే ప్లాట్లు ఇవ్వలేదు, ఇవన్నీ విమర్శలు ఉంటే మళ్ళీ మేము నలభై ఐదు వేల ఎకరాలు తీసుకుంటాము, అసలు అమరావతి అభివృద్ధికే ఇంకో పదివేల ఎకరాలు కావాలి అని చెప్తుంటే ఇంక ఎప్పుడు అసలు ఇచ్చిన వాళ్ళకు న్యాయం జరిగేది, నిజంగా నిర్మాణం మొదలయ్యేది అనే సందేహాలు అక్కడ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఒకరికంటే ఒకరు ఇప్పుడు ఐదు వందల ఎకరాలే అనేసరికి మళ్ళీ ఈయన వస్తే మళ్ళీ మొదటి జనం మళ్ళీ అదొకటి. అయితే ఒకటి కదా, ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి ఒకటే కదా. అమరావతి రాజధానిగా ఉండాలి, ఒకే రాజధానిగా ఉండాలన్నది చాలా నిజం. కానీ ఎంతసేపు అమరావతి గురించి చర్చ చేయడం వల్ల ఉపయోగం లేదు. అలాగే అమరావతికి ఐదు వందల ఎకరాలు చాలంటే ఎక్కడ సరిపోతున్నాయని ప్రశ్న.
అనవసరమైన మాటలు కాదు. నా ఉద్దేశంలో పని చేయడం మొదలు పెడితే ఇవన్నీ పరిష్కారం. వివాదాలు పెంచుకున్నంతగా అవి పనులు జరుగుతాయి. అది ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు కర్నూలు హైకోర్టు అందరూ ఒప్పుకున్నారు కదా, ఎందుకు దాని మీద అడుగులేయం మనం? కొన్ని పనులు జరుగుతుంటే అనవసరమైన చర్చలు తగ్గిపోతాయి. నా నా పాయింట్ అది.
కోర్టులో పిటిషన్ వేసిందని ఆపేసారు సార్. బెంచ్ కూడా బెంచ్ కూడా కోర్టులో పిటిషన్ వేసారని ఆపేసారు.
ఏమండి, అదే కదా, కుర్చీలన్నీ వేయలేదుగా, ఇంకా కుర్చీలు బొమ్మ వేశారు. ఇప్పుడు మొన్న వైజాగ్ వెళ్ళాను నేను, ఆంధ్ర యూనివర్సిటీ శతవార్షికోత్సవం, ఒక్క మంత్రి లేడు దాంట్లో. అంటే ఆంధ్ర యూనివర్సిటీ మొదటి ఎవరు పాల్గొనలేదు శతవార్షిక. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన మెడికల్ కాలేజీ శతవార్షిక అల్యూమిని కట్టించిన ఒక బ్లాక్ ఓపెన్ చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆశ్చర్యపోతారు మీరు, అంటే ఇవన్నీ మాట్లాడగానే ఆ మిత్రుడు అన్నట్టుగా స్పెసిఫిక్గా కనపడవు. ఆ స్థానిక ఎంపీ భరత్, మన మంత్రి భరత్ లాగా ఆయన చాలామంది అంటున్నారు ఆంధ్ర యూనివర్సిటీకి గీతం యూనివర్సిటీకి పోటీ ఉందని, మేమేం పోటీ లేదని చెప్తున్నారు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? గీతం యూనివర్సిటీ దానికి ఎలా పోటీ అవుతుంది అంటే అలా ఆలోచనలు పరిస్థితులు అలా వస్తున్నాయని మనం ఇక్కడ తెలుసుకోవాలి. గీతం యూనివర్సిటీ మంచిదే కాదని, కానీ ఆంధ్ర యూనివర్సిటీకి పోటీ ఏంటి? కానీ అక్కడ ప్రచారం అయింది మటుకు అదే, అందుకని ఆయన సమాధానం చెప్పాడు. మన కుర్చీలో ఆ చతురంగ కాపీ ఒకటి తీసుకున్నాం అందరూ. దీనిపై మీకు కూడా ప్రత్యేక కర్నూలులో అప్పుడు జరిగిందని బహుశా దీని మీద కొనసాగిస్తే ఇటువంటి విషయాలు బయటకు వస్తాయి అనుకుంటున్నాను. ప్రెస్ లాస్ట్ మంత్ వరకు కూడా పనిచేసింది.
ఇది ఎక్కడ సార్ లాస్ట్ వరకు ప్రెస్ ఎక్కడ ఇది లాస్ట్ వరకు పనిచేస్తుంది?
అదే పింఛన్ బజార్, అదే విక్టరీ టాకీస్ రోడ్డు.
ఇంకా ఓల్డ్ టౌన్ ఉంది చిదంబరం. నమస్తే.
కాపాడాలి.
సార్
నేను రాసింది కానీ అది రాష్ట్ర స్థాయి సాహిత్యం అయితే ఇది కర్నూలు లోకల్ లాంగ్వేజ్
అప్పుడు కావాల్సిన ప్రింట్ కూడా ఇక్కడే వేయించాను.
అది కూడా కావాలని సరదాగా ఇక్కడ వేస్తారు.
పుస్తకం ఇక్కడే ఇక్కడే ప్రింట్ వేయించాను, లోకల్ ప్రింట్.
అప్పుడు ఆ బుక్స్ లిస్ట్ ఇచ్చారు, అది న్యూస్ ఐటమ్ వాస్తవంగా. చివరి చూడండి, అప్పుడు వాళ్ళు ఒక స్కీమ్ ప్రకటించారు, లాస్ట్ పేజీలో ఉంది. ఇలా ఇది ఏ పరిశోధనలకు అందని ఒక గ్రంథంలాగా ఏదో
ఆనాటి ప్రకటన.
ఆనాటి ప్రకటన అన్నమాట. మీరు ఇలా చేస్తే ఆ మూడణాలు కడితే మీకు బుక్ వస్తుంది, ముందే కట్టిన వాళ్ళకు ఉచితం, ఇలాంటివన్నీ ప్రకటించారు.
మార్కెటింగ్
మార్కెటింగ్. అంటే కొంతమంది అడిగారు నన్ను, ఈ రామచంద్రరావు గారు ఆయన గురించి మీరు ఏం రాయలేదని. మనకు ఆయన వివరాలు ఏం తెలియటం లేదు.
సార్ సార్
ఇది కూడా ఈ ప్రకటన కూడా అప్పుడే.
వాయిస్
అదే లోకల్ రచించి ఇక్కడ ఇలా జరిగింది అప్పుడు ఇలా జరిగింది. ఈ ఫస్ట్ పేజెస్ అన్నీ అప్పుడు
అంటే ఆ తర్వాత కూడా ఇవి వచ్చి ఉంటాయి కదా సార్,
రాలేదు ఇంతవరకు.
అవి రాలేదు.
అసలు ఇలాంటి బుక్ ఉన్నట్టు కూడా తెలియదు,
రాలేదు.
రాలేదు. ఇక మనం పరిశోధించాలి అప్పుడు వచ్చిన కాపీలు ఇది వచ్చిందంటే అది కూడా వచ్చి ఉండొచ్చు కదా.
అవునవును.
అది ఆ ప్రింట్లో అడ్రస్ దొరకడం లేదు సార్. వాళ్ళ వారసులు ఉన్నారు, వేరే వాళ్ళకి అమ్మేసినారు.
అదే
ఓకే ఓకే
ఆ లింక్ ముద్రిక భాస్కర్ కూడా ట్రై చేస్తున్నాం
తీయాలి
అవును అవునవును.
గట్టిగా. నేను ట్రై చేసిన, వాళ్ళ లింక్ దొరకడం.
దొరకవచ్చు. But it's an interesting investigation, research, discovery, not investigation.
um. Sir sir
ఆసక్తికరమైనది. అంటే వీరేశలింగం అప్పటిది వందేళ్ల తర్వాత అని చెప్పేవారు కదా
డిస్కవరీ.
అవునవును.
ఈరోజు.
ఇంటి పేరు తెలిసినా కొద్దిగా బాగుండేది.
ఎవరిది?
ఎస్వి అని, ఎస్వి రాఘవయ్య
ఆయన అంతే పెట్టుకున్నాడు.
ఆ, అంటే కొద్దిగా ఉన్నా కూడా మనం లాగొచ్చు ఇంటి పేర్ల వాళ్ళతో.
అదా లేదు, వాళ్ళు తెలుసు, కుటుంబం తెలుసు మనకు, మన ముద్రికా భాస్కర్ తెలుసు, ఫ్యామిలీ టచ్లో ఉంది, తెలుసుకోవాలి.
ఓకే ఓకే.
అదే అదే వాళ్ళంటే వీళ్ళకి వాళ్ళు తెలుసు.
కలుగురా కృష్ణుడు రాలేదా?
వాళ్ళకి కనుక్కున్నా వచ్చారు మొదలు.
ఆయన ఆయనకి తెలియదు, వచ్చారు, సభకు వచ్చినాడు. ఆయన కూడా గుర్తు రాలే.
ఆయన
అవు.
శోధిస్తా ఉంటాడు కదా కర్నూలు.
వైద్యం వారి దగ్గర ఉందేమో కానీ ఆయన చెప్పడు.
ఇది అన్నింటినీ తప్పించుకోవచ్చు. ఇది లేదు, ఎక్కడ రికార్డు అవ్వలేదు.
మీది ఎంత ఎంత ఉంది? థౌసండ్ ఎయిటీ ఉంది.
చాలా.